కనుమ పండుగను పురస్కరించుకొని తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం రంగంపేటలో జల్లికట్టు మరికాసేపట్లో ప్రారంభం కానుంది. ప్రతి ఏటా కనుమ పండుగ రోజు జల్లికట్టును నిర్వహించడం రంగంపేట గ్రామస్తులకు ఆనవాయితీగా వస్తుంది. చంద్రగిరి నియోజకవర్గంతో పాటు తిరుపతి, పీలేరు నియోజకవర్గాల్లోని వంద గ్రామాలకు పైగా ప్రజలు పెద్ద ఎత్తున జల్లికట్టును తిలకించేందుకు తరలివస్తున్నారు. కోడిగిత్తలకు కట్టిన బహుమతులను గెలుచుకునేందుకు యువకులు పోటీ పడుతున్నారు. అయితే పోలీసులు మాత్రం జల్లికట్టును నిర్వహించకూడదంటూ గ్రామంలో ఆంక్షలు విధించారు. గ్రామంలోని గోడలపై కరపత్రాలను అంటించారు. పోలీసులు ఆంక్షలు విధించినా వెనక్కి తగ్గేది లేదని, జల్లికట్టు నిర్వహించి తీరుతామని గ్రామస్తులు స్పష్టం చేస్తున్నారు. రంగంపేటలో కనుమ పండుగ సందడి మొదలైంది. దీనిపై మరింత సమాచారం మా ప్ర మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
చిత్తూరు జిల్లాలోని చంద్రగిరి మండలం అదేవిధంగా రంగంపేటలో ఈరోజు జల్లికట్టు ప్రారంభం కానుంది. మరికొద్దిసేపట్లోనే ఈ జల్లికట్టు అనేది రంగంపేటలో భారీగా నిర్వహించేదానికి గ్రామస్తులంతా సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా పోలీసు వాళ్ళు ఇక్కడ అనుమతి లేదు ఈ జల్లికట్టు కంటూ కూడా కొన్ని ఆంక్షలు విధిస్తూ ఉంటారు. అయితే మాత్రం గ్రామస్తులు మాత్రం ఇక్కడ ఖచ్చితంగా జల్లికట్టు నిర్వహిస్తాము, ఇది జల్లికట్టు కాదు, సాంప్రదాయంగా ప్రతి సంవత్సరం సంక్రాంతి మరుసటి రోజు కనుమ ఏదైతే ఉందో కనుమ రోజు ఈ సంక్రాంతిని ఈ కనుమ పండుగని జరుపుకుంటామని చెప్పేసి కూడా ఇక్కడ గ్రామస్తులు చెప్పే పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం మనతో పాటు కొంతమంది గ్రామస్తులు ఉన్నారు, యువత ఉన్నారు, వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. చెప్పు బ్రదర్, మీరు ఈ ఎక్కడి నుంచి వచ్చినారు ఈ కనుమ రోజు?
లోకలే రంగంపేట. అంటే ప్రతి సంవత్సరం చేపిస్తాము, బాగా అంతా అంతా బాగుంటుంది. పోలీసులు వచ్చి చెప్తా ఉంటారు, కానీ వచ్చి మేము అంతా హంగామా ఉంటుంది అనేసి చేపిస్తూ ఉంటాము.
కొంతమంది పెద్ద మనుషులు ఉన్నారు, కొంతమంది అడిగే ప్రయత్నం చేస్తాము. పెద్ద నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఇప్పుడు ఎన్ని ఎన్నేళ్ళ నుంచి ఈ ఆ జల్లికట్టు జరుగుతూ ఉంది?
ఇది అరవై డెబ్బై ఏళ్ళు జరుగుతుంది, ఇప్పుడు కాదు. నేను నేను పుట్టి పెరిగింది ఊరే. అలా నాకు ఇప్పుడు డెబ్బై ఐదు ఆరుకే జరుగుతున్నాం. అప్పుడే అప్పుడు అంతే జరుగుతున్నాం. గలాట ఏమి ఉండవు, బాగా జరుగుతూ ఉంది.
పోలీసులు జరగకూడదు అనేసి అంటారు.
అదంతే ఊరికే డ్రామాలు అవన్నీ.
ఇక్కడి నుంచి ఆవులు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు? మామూలు ఇక్కడి నుంచి గుంపుల్లో నుంచి వదులుతారు కదా, ఈ ఆవులన్నింటినీ ఎక్కడి నుంచి తోడుకొని వస్తూ ఉంటారు?
దుడ్డు దుడ్డు కట్టేసినాం ఇక్కడ ఆంచి రోడ్డు వస్తున్నాం. ఆవులు ఎద్దులు అన్నీ
ఈ వదిలేసిన తర్వాత ఎక్కడికి వదులుతారు ఈ ఆవులన్నింటినీ కూడా?
నేరుగా అడుగు పడతాయి, కళ్యాణం మండలం అడుగు పడతాయి. ఇలాంటి
అయితే పోలీసు వాళ్ళు అయితే ఇబ్బంది ఏమి పెట్టరు మిమ్మల్ని, ఇది ఆ జల్లికట్టు నిర్వహించుకోవచ్చు అంటారా?
ఏం వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు, ఏ ఇబ్బంది ఏముంది.
మరికొందరు కూడా ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుంటాం. అన్న చెప్పండి, ఇక్కడ ఈ జల్లికట్టు అనేది ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతోంది? అంటే ఈ ఆవులన్నింటినీ తరిమిన తర్వాత ఎక్కడికి తరుముతారు? దీని అసలు ప్రాముఖ్య ప్రాముఖ్యత ఏమిటి అసలు?
ఈ ఆవులు జల్లికట్టు అనేది మాతో వచ్చింది కాదు, మా పెద్దోళ్ళతో వచ్చింది, మాకు చేస్తున్నాం మేము తరతరాలుగా. కాకపోతే దీనికి పందాలు లేవు, పోటీలు లేవు. దేవుడి కొడుకులు వరం మేము చేస్తాం సంవత్సరానికి ఒక దినము, దాని గురించి ఇబ్బంది లేదు. దీనికి ఎవడు సమస్య లేదు, ఒక డిపార్ట్మెంట్ సమస్య లేదు. కాకపోతే ఒక సంవత్సరంలో కేసు పెట్టినారు, ఏమో వాళ్ళ పైర్లు పోలీసు వాళ్ళు మేసినట్టు మాకు ఏం మేయలేదు, ఇబ్బంది చేయలే. కాకపోతే ఇప్పుడు మాకు ఇబ్బంది ఏమంటే సమస్య అడిగి ఆవల పానీ లేదు. ఎందుకు పానీరు మా ఆవల? ఆ దేనికి పానీరు? ఏం నష్టం చేసినా మా ఆవులు అది చెప్పాలి మాకు ప్రభుత్వం.
అంటే ఇందుకు గతంలో కూడా ఈ డెబ్బై సంవత్సరాల నుంచి కూడా ఈ పశువుల పండుగ నిర్వహించుకుంటున్నారు. అయితే వీటన్నిటిని కూడా ఇంతకుముందు అడవిలోకి వదిలే వల్ల
డెబ్బై సంవత్సరాలుగా కూడా అడవి మేస్తున్నాయి.
మొత్తం అడివే.
ఇప్పుడు అడవి మేయనీయకుండా చేస్తున్నారు.
మా ఊర్లో పదివేల పశువులు ఉన్నాయి, ఇప్పుడు పదివేల పశువులు లేవు, అంతా చేరి ఒక ఐదు వేలు ఉంటాయి ఇప్పుడు అమ్ముకునేసారు మేపలేక. కానీ ఇప్పుడు ఐదు వేల పశువులు కూడా ప్రభుత్వం అడవిలో మేయలేవు. ఏం చేయాలా ఈ ప్రభుత్వాన్ని? ఏం చేయాలా? ఉండి ఎలా దిగ దిగ్గొట్టేయాలి అందరినీ.
మొత్తానికి పోలీసు వాళ్ళు ఏమంటున్నారు, నా ఈ ఈరోజు నిర్వహిస్తారంటున్నారా లేకపోతే కొంతమంది లేదని చెప్పేసి బోర్డు
పోలీసు వాళ్ళకి ఏం
పండగని లేదు లేదు పండగ అయితే ఆపరు.
రాస్తున్నారు?
అడవి మేయనీయకుండా ఈ ఫారెస్ట్ వాళ్ళు కానీ ఈ రాజకీయ నాయకులు వాళ్ళకి సహకరిస్తా ఆవుల్ని మేయనీయకుండా చేస్తాను.
దీనివల్ల మీకు మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు మొత్తం?
ప్రజలకు చెప్పేది ఏం లేదు. ప్రజలకి వాళ్ళు ఏమంటారు, మాదేం పోయింది ఆవులు మేపుకునే వాళ్ళు అంటారు. ఆవుల వాళ్ళు పడతారు బాధలు. పండగలు కాదే మామూలుగా ఎవరు చెప్పినా నిలపరు రంగంపేటలో.
జిల్లాలో ఎక్కడ నిలిచినా మా మా రంగంపేటలో నిలిస్తే కొంపలు కూలిపోతాయి మళ్ళా.
అది రంగంపేట అయితే నిలపరు, ఎక్కడన్నా నిలపచ్చు.
ఇది వాస్తవంగా చెప్తాండా. తర్వాత ఎక్కడైనా ఈటీవీకి వేయరు, టీవీలకి వేయరు. చూడు కోయట్లో దుబాయ్లో జరుగుతున్నాయి. ఇక్కడ పండుగ జరిగితే ఏ ఊర్లో జరగదు. ఇది ఫేమస్ ఊరు ఇది.
రంగ రంగంపేట అంటే ఫేమస్
కాకపోతే వాడు పోలీసు వాడు కాదు, ఎస్ఐ కాదు, జగన్ వచ్చినా కూడా కాల్చేస్తాం మేడ. అది మా పరపతి అంతా మా పట్టు.
అంతే, నిలపరు పండగ అయితే నిలపరు.
ఇది మొత్తం మీద గ్రామస్తులు అయితే ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా ఈ జల్లికట్టుని అయితే మేము నిర్వహించుకుంటాము, ఇది సాంప్రదాయబద్ధంగా వచ్చే పశువుల పండుగ మాత్రమే. అయితే గతంలో డెబ్బై సంవత్సరాల నుంచి కూడా ఈ పశువుల పండుగని నిర్వహిస్తున్నాము. ఈ పశువులన్నింటినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ ఈ ఇదే ప్రాంతంలోనే ఈ జల్లికట్టు అనేది నిర్వహిస్తారు. అయితే ఈ జల్లికట్టు కాదని చెప్పాడు కూడా గ్రామస్తులు అయితే చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడటం ప్రతి ఒక్క ఇంటికి ఒక ఎద్దు ఉంటుంది, ఆవు ఉంటాయి. వీటన్నిటిని కూడా పండగ రోజు అంటే సంక్రాంతి మరుసటి రోజు కనుమ పండుగ జరుపుకుంటారు. ఈ కనుమ పండుగ రోజు వీటన్నిటిని కూడా అలంకరించి వాటికి బెలూన్లు కట్టి కుంకుమ పెట్టి వాటన్నిటిని కూడా ఒక ఉత్సవం లాగా జరుపుకుంటారనేసి చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ మనం చూస్తున్న ఈ ప్రదేశంలోనే ఈ ఆవులన్నింటిని కూడా మరి కొద్దిసేపట్లోనే వదులుతారు. అయితే ఈ దృశ్యాలను చూసేందుకు కూడా మన రాష్ట్రాల నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా భారీ ఎత్తున ఇక్కడికి జనము చేరుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పక్క రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా ఈ జల్లికట్టును చూసేందుకు కూడా భారీ ఎత్తున జనం కూడా ఇప్పటికే చేరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఇట అనుపల్లి కావచ్చు, బ్రాహ్మణపట్టు కావచ్చు, ముఖ్యంగా ఈ మూడు ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ఈ జల్లికట్టుని నిర్వహిస్తారు. ఫస్ట్ ఈ సంక్రాంతి మరుసటి రోజు మాత్రం తిరు ఆ, చంద్రగిరి మండలంలోని ఈ రంగంపేటలో ఆ, నిర్వహిస్తారు. ఏదేమైనప్పటికీ గ్రామస్తులు ఎంతమంది దీన్ని ఆపు చేయాలన్నా కానీ ఖచ్చితంగా మేము జరుపు తీరుతామనేసి ఆ, చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. Camera person.